అండి, welcome back to our channel. చూడండి ఫ్రెండ్స్, ఈరోజు సండే స్పెషల్ అయితే మా ఇంట్లో చికెన్ కర్రీ అలాగే పూరీ చేస్తున్నాను ఫ్రెండ్స్. చూడండి, ఇంకా ముందుగా అయితే చికెన్ మ్యాగ్నేట్ చేసి పెట్టుకోవాలి. ఇంకా మరోవైపు అయితే ఒక గిన్నెలో అయితే ఆయిల్ వేసుకొని ఇలా టమాటా, పచ్చిమిర్చి, ఉల్లిపాయలు అయితే ఫ్రై చేసుకోవాలి. ఇంకా అందులో అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి బాగా ఫ్రై చేసుకోవాలి ఫ్రెండ్స్. చూడండి, ఇంకా అల్లం వెల్లుల్లి పేస్ట్ బాగా పచ్చివాసన పోయేలాగైతే ఫ్రై చేసుకోవాలి ఫ్రెండ్స్. ఇంకా అవి మాడకుండా ఇలా తిప్పుతూ ఉండాలి. ఇంకా అల్లం వెల్లుల్లి పేస్ట్ బాగా వేగిపోయాక ఇంకా అందులో అయితే ముందుగా మ్యాగ్నేట్ చేసుకున్న చికెన్ అయితే వేసేసుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, ఇలా వేసేసుకొని ఇంకా బాగా కలియబడేలా తిప్పేసుకోవాలి. ఇలా చూడండి ఫ్రెండ్స్, ఇలా వీడియోలో చూపిస్తున్నట్టు బాగా తిప్పుకోవాలి ఫ్రెండ్స్. చూడండి, బాగా తిప్పేసేసుకొని ఇంకా మూత అయితే పెట్టుకోవాలి. ఇంకా ఆ చికెన్లోని వాటర్ అన్నీ వచ్చి ఇంకా చికెన్ బాగా ఉడికిపోవాలి. చూడండి ఫ్రెండ్స్, ఇంక ఇలా అంతా కలిపి మూత అయితే పెట్టుకోవాలి. ఇంకా మరోవైతే పూరీలు అయితే ఇంకా చూడండి ఫ్రెండ్స్, ఇలా అయితే వేసుకోవాలి. చాలా బాగా పొంగుతూ అయితే వస్తున్నాయి ఫ్రెండ్స్. చూడండి, పూరీలు అయితే పూరీ చికెన్ కర్రీ చాలా బాగుంటుంది కదా ఫ్రెండ్స్. ఇంకా మా పిల్లలు అయితే అడుగుతున్నారు ఫ్రెండ్స్, పూరీ చికెన్ చెయ్యమ్మా అని. అందుకని ఇంకా ఈరోజు సండే కదా అని ఇంకా పూరీలు ఇలా చికెన్ కర్రీ అయితే ప్రిపేర్ అన్ని పూరీలు అయితే ఇలా ప్రిపేర్ అయితే చేసుకున్నాను. ఇంకా మరోవైపు అయితే చికెన్ చూడండి ఫ్రెండ్స్, ఇంకా చికెన్లోని వాటర్ అనేవి వినిగిపోయాక ఇంకా మరికొన్ని వాటర్ అయితే వేసేసుకొని ఇంకా ఇలా అయితే చూడండి ఫ్రెండ్స్, ఇంకా వీడియోలో చూపించినట్టు ఇంకా ఇలా అయితే చికెన్ అయితే బాగా ఉడక ఉడకనివ్వాలి ఫ్రెండ్స్. చూడండి, ఇంకా ఇందులోని వాటర్ అన్నీ కొంచెం వినిగిపోయాక ఇంకా మసాలా అయితే వేసుకోవాలి ఫ్రెండ్స్. చూడండి, ఇంకా మరోవైపు పూరీలు కూడా అన్నీ ప్రిపేర్ చేయడం అయితే అయిపోయింది ఫ్రెండ్స్. ఇంకా పూరీలన్నీ ఇలా బాగా పొంగుతూ వచ్చాయి ఫ్రెండ్స్. చూడండి, ఇంకా ఇలా పూరీ ప్రిపరేషన్ అయితే అయిపోయింది. ఇంకా కర్రీ కూడా అయిపోవచ్చింది. ఇంకా మసాలా వేసేసుకొని దించేసుకోవడమే ఫ్రెండ్స్. చూడండి, ఇంకా పూరీలన్నీ అన్నీ అయితే ఇలా ప్రిపేర్ చేసుకున్నాను. ఇంకా చూడండి ఫ్రెండ్స్, ఇంకా చికెన్ అయితే కొంచెం అయితే దగ్గర పడింది. ఇంకా ఇప్పుడైతే మసాలా అయితే వేసేసుకోవాలి ఫ్రెండ్స్. చూడండి, ఇంకా దీనిలో కొంచెం గరం మసాలా, చికెన్ మసాలా, అలాగే కొంచెం ధనియాల పొడి అయితే వేసేసుకోవాలి ఫ్రెండ్స్. చూడండి, ఇంకా ఇలా వీడియోలో చూపించినట్టు మసాలా అయితే వేసేసుకుంటున్నాను ఫ్రెండ్స్. చూడండి, కొంచెం లైట్గానే వేస్తాను మసాలా, ఎక్కువేమో వేయను. చూడండి ఫ్రెండ్స్, ఇలా అయితే అన్నీ అయితే ప్రిపేర్ వేసుకొని బాగా తిప్పుకొని ఇందులో కొంచెం పుదీనా కొత్తిమీర అయితే వేసుకొని అయితే ఇంకా దింపేసుకోవాలి ఫ్రెండ్స్. ఇలా మసాలా వేసినాక కొంచెం అయితే సిమ్లో పెట్టుకోవాలి ఫ్రెండ్స్. చూడండి, ఇంకా మొత్తం మసాలా అంతా కలిసేలా ఇలా తిప్పేసుకొని కొంచెం సేపు అయితే సిమ్లో అయితే ఉడికించుకున్న తర్వాత ఇంకా ఇందులో అయితే పుదీనా కొత్తిమీర అయితే వేసేసుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, ఇలా అయితే నేనైతే చికెన్ కర్రీ అయితే ప్రిపేర్ చేసుకుంటాను. ఇంకా చూడండి ఫ్రెండ్స్, ఇలా అయితే పుదీనా కొత్తిమీర అయితే వేసేసుకొని ఇంకా దించేసుకోవాలి కర్రీ అయితే. చూడండి ఫ్రెండ్స్, ఇంకా పుదీనా కొత్తిమీర వేసేసుకున్నాం కదా అండి. ఇంకా మూత పెట్టి అయితే కర్రీ అయితే దింపేసుకోవాలి. చూడండి, ఇంకా పూరీలు అయితే ప్రిపేర్ అయితే అయిపోయింది. ఇంకా అలాగే చికెన్ కర్రీ కూడా ఇంత ఇంకా దించేసుకొని అయితే ఇంకా సర్వ్ చేసుకోవాలి ఫ్రెండ్స్. చూడండి, ఇంకా మేమైతే తింటున్నాము. ఇలా అయితే చికెన్ కర్రీ అయితే అయితే ఇలా ప్రిపేర్ చేసుకున్నాను ఫ్రెండ్స్. చూడండి, ఇంకా మధ్యాహ్నంకేమో ఇలా అయితే లెగ్ పీస్లు అయితే తెచ్చుకున్నారు. ఇంకా ఫ్రై కావాలంటే ఇంకా ఇలా అయితే మా పిల్లలకైతే చాలా ఇష్టం ఫ్రెండ్స్, లెగ్ పీస్లు లెగ్ పీస్లు అని అంటూ ఉంటారు. అందుకోసం అయితే లెగ్ పీస్లు అయితే ఇలా ఫ్రై చేశాను. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్.